Hi friends, welcome back to my channel Siri diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. కొంచెం తిప్పుకుంటా మాట్లాడతా కదా నేను, ఏమో నాకు అట్లా అనిపిస్తుంది. ఇదంతా ఇట్లా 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 తిప్పుకుంటూ మాట్లాడడం అలవాటు అనమాట. కెమెరా ఆన్ చేయడంతో అలా వస్తుంది అనమాట హెడ్. ఎందుకు అలా తిరిగిపోతూ ఉంటుంది నాకే అర్థం కాదు. ఇంక ఇవాళ అయితే చెప్పేశాను అనమాట. ఇంకా ఇవాళ ఏంటంటే మార్నింగ్ చూడండి కిచెన్ ఎంత ఘోరంగా ఉంటుంది అంటే అంత ఘోరంగా ఉంటుంది. మా ఇంట్లో టిఫిన్స్ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం అన్నమాట. నేనైతే స్వీట్ కార్న్ బాయిల్ చేసుకొని కొంచెం ఆనియన్స్, పచ్చి ఆనియన్స్ సన్నగా చాప్ చేసుకొని తినేస్తున్నాను. ఇంకా పాపకైతే బాక్స్లో వేడన్నం వండేసి పులిహోర చేస్తున్నాను అనమాట. ఇంకా టిఫిన్ వచ్చేసి పెసరట్టు, టమాటా చట్నీ. టమాటా చట్నీ పొడి కారంతో చేసా, చాలా బాగుంటుంది. టమాటాలని ఆయిల్లో ఫ్రై చేసి దానికి తగ్గట్టు కారం వేసి ఎల్లిపాయ చింతపండు వేసి చేశాను. ఇది వచ్చేసి పెసరట్టు అనమాట. పెసరట్టుకి ఎక్కువ పల్లీల చట్నీ కంటే ఇట్లా టమాటా చట్నీ బాగుంటుంది. ఇది 5 డేస్ ఉంటుంది. వెల్లిపాయ వేసి పోపు చేయాలి. ఈసారి ఎప్పుడన్నా మొత్తం ప్రాసెస్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అసలు మార్నింగ్ ఎంత హడావుడి ఉంటుందంటే అసలు షూట్ చేయడానికి అస్సలు అవ్వట్లేదు అనమాట. సో టిఫిన్ సెక్షన్ అంతా అయిపోయినాకైతే స్నానం చేసేసి వచ్చి పూజ చేశాను. ఇంకా పూజ చేసినాకైతే దానిమ్మ పండ్లు అనమాట. అమూల్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, వాళ్ళ చెట్టు దానిమ్మ పండ్లు చాలా బాగుంటాయి. యాక్చువల్గా ఏంటంటే మనకి దానిమ్మ పండ్లు డార్క్ రెడ్గా ఉంటాయి కదా, వాటికంటే కూడా లైట్ బేబీ పింక్లో ఉన్న గింజలు ఉన్నవి చాలా స్వీట్ ఉంటాయి. ప్లస్ ఇప్పుడైతే మనకంత హైబ్రిడ్వి, మా ఇంట్లోది కూడా బాగా రెడ్ దానిమ్మ చిట్టిది అనమాట. వీళ్ళదైతే చాలా సైజు పెద్దగా ఉంది, బేబీ పింక్లో ఉంది. ఇవేంటంటే మనం అసలు హనీ అవి యాడ్ చేయకపోయినా మస్తు స్వీట్ ఉంటుంది దానిమ్మ జ్యూసు, బాగుంటుంది. అసలు అప్పట్లో దొరికినాయి కానీ ఇప్పుడు చాలా రేరుగా వస్తున్నాయి ఇలాంటి కాయలు. ఇప్పుడైతే అసలు ఈ సైజులో కూడా చూడట్లా. ఈ మధ్య కాలంలో అయితే దానిమ్మ అయితే చాలా చిన్న సైజు అయితే చూస్తున్నాము. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ రొటీన్ అనమాట ఇది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అవి అయిపోయినాకైతే ఈవినింగ్ దానిమ్మ జ్యూస్ చేద్దామనేసి. అసలు నచ్చని పని ఏదన్నా ఉందంటే నాకు ఇదే అనమాట. వెజిటేబుల్స్ కట్ చేయడం, దానిమ్మ గింజలు చాలా లేట్ అవుతుంది, వలవడం అస్సలు నచ్చదు. ఇంకా ఒక 6 కాయలు అయితే ఇచ్చింది అమూల్య. అవన్నీ ముగ్గురికైతే జ్యూస్ చేస్తాను. కొంచెం పాలు వేసి కొంచెం హనీ వేస్తా లైట్గా, ఎందుకంటే చాలా స్వీట్ ఉన్నాయి గింజలు. సో హనీ కూడా ఎక్కువేం అవసరం లేదు. ఇవి తీయడానికే 25 మినిట్స్ పట్టిందనమాట.
ఇంకా దానిమ్మ గింజలు కొంచెం మిల్క్ కొంచెం హనీ వేసి ఇంకా మిక్సీ చేసుకోవడమే. మనకి పాలు కొంచెమే వేయాలి, ఎక్కువ వేయద్దు. హనీ కూడా ఇవి ఆల్రెడీ చాలా స్వీట్ ఉన్నాయి కాబట్టి ఒక్క స్పూన్ అయితే హనీ యాడ్ చేశాను. వేసి మిక్సీ చేసి వడకట్టుకోవాలి. వడకట్టుకొని ఇంకా 3 గ్లాసులు అయితే అయినాయి అన్నమాట. అసలు ఎంత బాగుందంటే ఎంత బాగుంది. నార్మల్గా అయితే మనకి లైట్ పింక్ కలర్లో డార్క్ పింక్లో వస్తుంది. నేను చెప్పా కదా ఇవి లైట్ బేబీ పింక్లో ఉన్నాయన్నమాట గింజలు, అందుకనేసి మనకి ఈ కలర్లో వచ్చింది. చాలా స్వీట్ ఉందన్నమాట. పాప కూడా చాలా బాగుంది మమ్మీ అనేసి అనిందనమాట. అంటే నిజంగానే చాలా బాగుంది. అంటే రెడ్ గింజల కంటే కూడా ఈ బేబీ పింక్ గింజలు ఉన్న దానిమ్మ చాలా స్వీట్ ఉంటుంది, బాగుంటుంది అని అర్థమైందనమాట. పాప కాలేజీ వెళ్తూ షూ వేసుకుందామని బయటకు వస్తే షూలోకి అప్పుడే వెళ్ళిందంట పాము పిల్ల. లైట్గా చూసిందంట. నేను కాదు కాదు అనేసి నమ్మలేదనమాట. తర్వాత మా సూపర్వైజర్ని పిలిపిస్తే ఇంకా 4 టైమ్స్ షూ దులిపితే అప్పుడు పడింది, ఇది కట్లపాము అనేసి అన్నాడనమాట.
ఏంటిది? కట్ల పామా?
అమ్మో ఇంకొకవేళ చూసుకోకుండా వేసుకుంటే షూలో కుట్టేదే కదా. పిల్లలు ఏంటంటే వన్ టైమే దులుపుతారు, అన్నిసార్లు దులపరు కదా. ఇదైతే 4 టైమ్స్ ఇట్లా అంటే తప్పితే అసలు బయటికి రాలేదన్నమాట. అసలు మస్తు భయం నాకు అసలు పాము అంటే, అసలు ఏంది ఇది వచ్చింది అనేసి మార్నింగే అట్లా అనుకున్నాను. నాకేందంటే ఇంకా జ్యోతికి బాగాలేదనమాట, మా మేడికి బాగాలేదు. సో ఒక 2 డేస్ రానని చెప్పిందనమాట, ఫీవర్ ఉంది తనకి. ఇంకా అందుకనేసి ఇంకా మార్నింగ్ టిఫిన్ సెక్షన్ అదంతా అయిపోయినాక ఇల్లు తుడిచేస్తాను. ఇల్లు తుడిచేసి గిన్నెలు తోముతానమాట. ఇంకా బట్టలు కూడా చాలా ఉన్నాయి, మడత వేయాలి. కాకపోతే ఇంక ఇవాళ అవ్వలేదు. సో చిమ్మి తుడవడానికే నాకు 2 అవర్స్ టైం ఇక్కడే పోతుంది అనమాట. ఇంకా అట్లనేసి ఒకరోజు తుడవకపోతే ఏమవుతుంది అని కూడా అనుకుంటారు. అంటే చిన్నపిల్లలు ఏం కాదు కదా, ఏమవుతుంది ఒకరోజు తుడవకపోతే అని. కానీ ఇంకా ఏమో అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. ఇల్లు మెయిన్ తుడుస్తా, గిన్నెలన్నా అక్కడ పెడతా, కానీ ఇల్లు మాత్రం నాకు నీట్గా ఉండాలి. సో అందుకనేసి తుడుస్తున్నా అనమాట. ఇంకా పైన కూడా తుడిచాను, బట్ అదైతే షూట్ చేయలేదు. ఇంకా ఇది మొత్తం షూట్ చేస్తే 2 అవర్స్ పైన ఉంటుంది, మీకు కూడా బోర్ వస్తుంది కాబట్టి నేను ఇంకా వెంటనే చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే షూట్ చేశా. ఇంకా కిచెను, డైనింగ్, కింద రూమ్ అయిపోయినాకైతే హాల్కి వచ్చానమాట. సాంగ్స్ పెట్టుకుంటూ చేస్తాను, అంటే మనకి బోర్ అనిపించకుండా మంచిగా అనిపిస్తుంది కదా, కొంచెం సాంగ్స్ వింటూ చేస్తానన్నమాట పని ఏదైనా. సో 2 డేస్ అయితే రాలేదు, థర్డ్ డే అయితే వచ్చింది. సో మెయిడ్ రాకపోతే ఎలా చేసుకుంటాను అనేసి అయితే చూపిస్తున్నాను. ఇంకా సోఫాలు అవి కూడా క్లీన్ చేశాను. సో ఇది ఎక్కువైపోతుంది వ్లాగు, నెక్స్ట్ వీడియోలో అయితే అది యాడ్ చేస్తాను. అంటే 5 డేస్కి ఒకసారి సోఫాలు కూడా లిక్విడ్ వేసి తుడుస్తా అనమాట. అంటే మనం కవర్లు వేయం కదా, కాళ్ళు మీద పెట్టి కూర్చుంటాం కాబట్టి అవి ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఆల్రెడీ 2-3 టైమ్స్ చూపించాను. బట్ దీనిలో కూడా చూపిస్తున్నా అనమాట. ఇంకా కాకపోతే ఇది ఆల్రెడీ 10 మినిట్స్ అయిందనేసి ఆగాను. తర్వాత నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేద్దాంలే అనేసి. నాకు పని చేయాలి అనిపించకపోతే అసలు చేయను అనమాట. చేస్తే మాత్రం నీట్గా చేస్తాను. రైస్ కూడా ఇట్లా మా ఫ్రెండ్ వాళ్ళ పొలంలో పండిస్తారనమాట, మందులు లేకుండా. మేము అక్కడే వేసుకుంటాము 1 ఇయర్కి ఒకసారి. అంటే మన సన్న బియ్యంలాగా మంచిగా పొడి పొడిగా అయితే ఉండదు. ఇంకా పొలం రైస్ తెలుసు కదా, కొంచెం లైట్గా ముద్దగా ఉంటుంది, కానీ హెల్త్కి మంచిది అనేసి మేము అవే తింటామన్నమాట. ఇంకెవరన్నా వచ్చినప్పుడు ఏంటంటే ఈ రైస్ వాళ్ళకి నచ్చదు. సో ఎవరన్నా వచ్చినప్పుడు వేరే రైస్ తెప్పించి అట్లా పెట్టేస్తాను అనమాట. ఇంకా మేము ఓన్లీ నేను, నా పిల్లలు, మా వారు ఉంటే మాత్రం పొలం బియ్యమే తింటాం మేము. నాకు డైలీ రొటీన్గా వినే సాంగ్స్ ఒక 10 ఉంటాయి అన్నమాట. ఇంకా అవి డైలీ వినాల్సిందే. ఇంకా నా ఫోన్ ఓపెన్ చేసినా, నేను జిమ్లో విన్నా, ఇంట్లో విన్నా, డైలీ వినే సాంగ్స్ అయితే ఒక 10 ఉంటాయి. కంపల్సరీ అవే వింటాను. ఇంకా ఎవరైనా ఇంటికి వచ్చి వైఫై ఓపెన్ చేసినా అవే ఉంటాయి అన్నమాట. మా ఇంట్లో ఏంటంటే ఎక్కువ చెత్త కంటే ఎక్కువ హెయిర్సే ఉంటాయి. హెయిర్సే ఊడుస్తున్నా తుడుస్తున్నా కూడా ఎక్కువ అవే వస్తూ ఉంటాయి. ఇంకా ఫైనల్గా ఈ హాల్ ఒక్కటి క్లీన్ చేస్తే అయితే ఇల్లు తుడచడం అయిపోతుంది. ఇంకా తర్వాత అయితే గిన్నెలు తోమి బట్టలు మడతేస్తే వర్క్ అయిపోతుంది అనమాట. అంటే నాకు కొంచెం లేటుగా చెప్పింది జ్యోతి రానని, లేదంటే కొంచెం మార్నింగే లేచి చేసుకునేదాన్ని. కీస్ కూడా ఇక్కడ కీ స్టాండ్ ఉన్నా సరే మా పిల్లలు ఇక్కడ పెట్టేస్తారనమాట. ఎక్కడ తీసినా అక్కడ పెడితే పని అంతేం అనిపించదు. కానీ ఇవన్నీ సర్దడం ఉంటుంది చూసారా, ఇదే ఎక్కువ టైం టేకింగ్ అనమాట. న్యూస్ పేపర్ ఒక చోట ఉంటుంది, రిమోట్స్ ఒక చోట ఉంటాయి. ఇవన్నీ సర్దుకుంటూ రావడానికి టైం పడుతుంది. ఇంకా ఫైనల్గా హాల్ కూడా క్లీనింగ్ అయిపోయిందనమాట. ఇంకా బయట మొక్కలకు కూడా నీళ్లు పట్టాలి, ప్లస్ పార్కింగ్ అది కూడా చిమ్మాలన్నమాట. ఇంకా అంత తర్వాత ఏంటంటే ఇది మందార పువ్వులతో టీ అనమాట. అంతకుముందు కొన్నప్పుడు కూడా చూపించాను ఒక వీడియోలో. జస్ట్ హాట్ వాటర్లో వేసుకొని ఒక 2 మినిట్స్ వదిలేసి తాగడమే. దాంట్లో ఏంటంటే ఉసిరికాయ ముక్కలు, మందారం ఎండబెట్టిన ఆకు, అదే పూల రెక్కలు అనమాట. అసలు చాలా బాగా నచ్చింది నాకు ఈ టీ అయితే. మా వారు నేను ఇదే తాగుతున్నాం 7 మంత్స్ నుంచి. పుల్ల పుల్లగా కూడా చాలా బాగుంటుంది. ఇంక ఈవినింగ్ అయితే టీవీ చూస్తూ ఇట్లా తాగుతాము. నేను ఒక్కసారి మార్నింగ్ కూడా తాగుతాను. ఇంక ఇల్లు తుడిచేసి నాకైతే ఎందుకో నాకు తాగాలనిపించి తాగాను. గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయో. నాకు 2 పూటలు వస్తుంది జ్యోతి, అయినా కానీ ఇన్ని ఉంటాయి అన్నమాట. ఎందుకంటే నేను వంటలు ఎక్కువ చేస్తాను, 3 అట్లా చేస్తా. టిఫిన్స్ కూడా 2 ఉంటాయి. ఎందుకంటే పిల్లలకి ఒకటి, మా వారికి ఒకటి. ఆల్రెడీ మా వారు టిఫిన్ చేయరు, సో అందుకనేసి ఇంకా ఈ గిన్నెలు కూడా తోమేశాను. కాకపోతే షూట్ చేయలేదన్నమాట. ఇంకా బయట వేసుకోకుండా ఇక్కడే తోమాను. కొంచెం బయట వేసుకొని తోమితే ఫ్రీగా ఉంటుంది. ఇవేంటంటే చీజ్ నగెట్స్ అను.
ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ అసలు ఎప్పుడు నేను ఇట్లా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినవి తేను. మొన్న మోర్కి వెళ్ళామన్నమాట. మోర్కి వెళ్ళినప్పుడు పాప ఒకసారి తీసుకుందాం మమ్మీ ట్రై చేద్దాము ఒకసారి అనేసి తీసుకుంది. నాకేమంత అసలు అట్లా స్టోర్ చేసినవి చేయడం అస్సలు నచ్చదనమాట. ఇంకా పిల్లలు అడిగారు అనేసి ఫ్రెంచ్ ఫ్రైస్, చీజ్ నగెట్స్ 2 ప్యాకెట్స్ తెచ్చాను. ఇవి 3 టైమ్స్ ఫ్రై చేసేసి అయిపోగొట్టాను అనమాట. నాకు అంతేం అనిపించలేదు. యాక్చువల్గా మనం ఇంట్లోనే ఆలుతో ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇవి. ఎందుకు ఇవి అంటే పిల్లలు ఎప్పుడు మనం తినం కదా, చాలామంది యూజ్ చేసుకుంటారు, ఒకసారి ట్రై చేద్దామనేసి వాళ్ళు అడిగారు అనేసి తెప్పించాను. కానీ బాగున్నాయి, బట్ ఎందుకో నాకు అవి అంత స్టోర్ చేసిన అవసరమా అన్నట్టు అనిపించింది. ఇంకోసారి తేను అనేసి చెప్పాను అనమాట. ఇంకా పిల్లలు అయితే తినేశారు ఈవినింగ్. తర్వాత పాప వచ్చేసి ఓరియో బిస్కెట్స్తో కేక్ చేస్తాను మమ్మీ అనేసి అందనమాట. సో ముగ్గురికి కప్స్లో చేస్తుంది. సో 6 ప్యాకెట్లు తెచ్చింది ఓరియో బిస్కెట్స్. అసలు ఇది ఎంత ఈజీ అంటే 3-4 మినిట్స్లో మొత్తం అయిపోతుంది అనమాట. దీనికి ఇంకా కాంబినేషన్ వెనీలా ఐస్ క్రీమ్ ఉంటే చాలా బాగుంటుంది. సో నేనైతే ఐస్ క్రీమ్ తినట్లేదు కాబట్టి నార్మల్గా తినేసాను. ఏం లేదు, ఓరియో బిస్కెట్స్ని అంతా క్రష్ చేసేసి ఒక హాఫ్ చాయ్ గ్లాస్ పాలు పోసుకోవాలి 6 ప్యాకెట్లకి. పాలు వాటర్ పోసేసి కలిపేసి ఇంకా కప్పులో వేసేసి ఓవెన్లో 1 మినిట్ పెడితే సరిపోతుంది అనమాట. ఎక్కువసేపు అవసరంలా, అసలు 1.5 1 మినిట్ లోపే కరెక్ట్గా ఉంది. మళ్ళీ మనకి ఎక్కువైతే అది మాడిపోయినట్టు టేస్ట్ వస్తుంది అనమాట. ఇంకా పిల్లలైతే నగెట్స్ తిన్నారు. తిన్నాకైతే ఈ కేక్ కూడా ప్రిపేర్ చేసింది చిన్న పాప. అసలు యాక్చువల్గా ఈ కేకు వెనీలా ఐస్ క్రీమ్తో తింటే చాలా బాగుంటుంది. కాకపోతే ఇంకా వాళ్ళు నగెట్స్ తిన్నారు కాబట్టి కొంచెం కొంచెమే చేశారు కేకు. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను 3:30కి అట్లా తిన్నాను అనమాట. తినేసినాకైతే నేను గోధుమ పిండి, శనగపిండి, రాగి పిండి ఏ ఫ్లోర్స్ అయినా సరే నేను పట్టించుకుంటాను కానీ రెడీమేడ్ అస్సలు తేను. నాకు అలవాటు ఫస్ట్ నుంచి కూడా. పట్టించుకున్న పిండితో చేసిన బజ్జీలు కానీ చపాతీలు కానీ రాగి పిండి కూడా అనమాట. నేను ఒకసారి డైరెక్ట్ తెచ్చిన దానికి పట్టించిన దానికి చాలా డిఫరెంట్ ఉంది. బూరెలు కూడా చేస్తే రాలేదు కొన్న పిండితో, మనం పట్టించిన పిండితో చాలా బాగా సాగుతూ వచ్చినాయి అన్నమాట. సో ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కానీ అట్లా రెడీమేడ్ తయారు ఎప్పుడు పట్టించుకోవడం అలవాటు కాబట్టి వాళ్ళని చూస్తూ మనం పెరిగినప్పుడు మనకు కూడా అలానే వచ్చేస్తాయి కొన్ని కొన్ని. సో నేనైతే 3 డేస్ బ్యాక్ ఇచ్చానమాట. ఇస్తే ఇంకా అవన్నీ రెడీ అయినాక బైక్ మీద వెళ్ళేసి తెచ్చుకున్నాను. సో గోధుమ పిండి అయితే 3 కేజెస్ పట్టిస్తాను మంత్లీ. శనగపిండి 1 కేజీ పట్టిస్తే మాకు 2 మంత్స్ వరకు వస్తుంది. ఎందుకంటే నేను మురుకుల్లో అట్లా శనగపిండి వాడను. బియ్యం పిండి అయితే 2 కేజెస్ పట్టిస్తాను అనమాట. ఎందుకంటే సొరకాయ రొట్టె 2 టైమ్స్ చేస్తాను, ఒక్కసారి మురుకులు చేస్తాను. ఇంకేదన్నా ఇడ్లీ పిండి అట్లా మిగిలినప్పుడు మనం బియ్యం పిండి అట్లా 2 స్పూన్స్ అట్లా యాడ్ చేస్తాం కాబట్టి బియ్యం పిండి 2 కేజెస్ సరిపోతుంది మనకి. రేషన్ బియ్యంతో పట్టించుకుంటేనే బాగుంటుంది బియ్యం పిండి. ఇంకా దోశలకు అట్లా కూడా నేను రేషన్ బియ్యం కొంటానన్నమాట. ఇక్కడ మా maid వాళ్ళకి అట్లా వస్తుంటాయి, ఊరికి వెళ్ళినప్పుడు అట్లా తెస్తానన్నమాట. ఇంకా వాటితోనే బియ్యం పిండి పట్టిస్తాను, దోశలకు అన్నీ వాటితోటే చేస్తాను. అంటే ఇంకా షాప్లో బాగుండవా అంటే ఎంతైనా ఇంకా చాలా మొత్తంలో మర చేసిన దానికి మనం ఫ్రెష్గా చేసుకున్న దానికి డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఎంత మోర్లో తెచ్చినా నాకెందుకో పట్టించుకున్న పిండి అన్నంత ఫీల్ అయితే ఉండదు. మెయిన్ బజ్జీలు అయితే మనం పట్టించుకున్న పిండితో చేస్తే చాలా బాగుంటాయి. ఇంకా నేనైతే మ్యాక్సిమం ఇవి బియ్యం పిండి ఫ్రిడ్జ్లో పెడతాను, బియ్యం పిండి శనగపిండి ఫ్రిడ్జ్లో పెడతాను. రాగి పిండి బయటనే ఉంచుతా, ఎందుకంటే రాగి జావకి 1 మంత్లో అయిపోతుంది. గోధుమ పిండి కూడా బయటనే ఉంచుతాను అనమాట. ఓన్లీ బియ్యం పిండి కూడా 15 డేస్ బయటనే పెడతా. తర్వాత ఇంకా ఎక్కువ ఉంటే అప్పుడు ఫ్రిడ్జ్లో పెడతా. ఎక్కువ ఫ్రిడ్జ్లో కూడా నేను స్టోర్ చేయను, అంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను ఆల్రెడీ. ఇంకా అన్నీ ఇట్లా పెట్టేసి మూత పెట్టేసి స్టోర్ చేస్తాను అనమాట. మీలో ఎంతమందికి టప్పర్వేర్ ఇష్టమో చెప్పండి. నాకెందుకు టప్పర్వేర్ అంటే చాలా నచ్చుతుంది. దాంట్లో పురుగు కూడా రాదు, ప్లస్ మనకన్నీ మంచిగా కనబడతాయి. ప్లస్ నాకెందుకో ఇష్టము టప్పర్వేర్లోనే మ్యాక్సిమం దోశ పిండి, ఇడ్లీ పిండి, ఈ పిండ్లు వరకు అయితే నేను దానిలోనే స్టోర్ చేస్తాను అనమాట. ఇప్పుడు డీమార్ట్స్లో అట్లయితే మనకి 100 రూపీస్ 150కి కూడా డబ్బాలు దొరుకుతున్నాయి. ఈ టప్పర్వేర్ అయితే చాలా కాస్ట్లీ ఉంటాయి. కాస్ట్లీ ఉన్నవారు మనకి చాలా రోజులు వస్తాయి ఏమో. ఇంకా నాకైతే ఇవి అలవాటు అయిపోయినాయి అనమాట, నాకు ఇవి నచ్చుతాయి. తర్వాత అంటే స్టీల్ ఎక్కువ నచ్చుతాయి అనమాట. ఇదిగో ఇంక ఇట్లా స్టోర్ చేసేసాను. స్టోర్ చేసేసి మూత పెట్టేసి లోపల పెట్టేస్తాను అనమాట. అది వచ్చేసి గోధుమ పిండి, ఇది బియ్యం పిండి, ఇది రాగి పిండి, ఇది శనగపిండి. సో రాగి పిండి శనగపిండి నాకు 2 మంత్స్ వస్తాయి. గోధుమ పిండి అయితే 1 మంత్ వస్తుంది. కొంచెం చపాతీ నేను ఎక్కువ చేస్తాను కాబట్టి. సో ఇంక ఇట్లా అయితే అన్నీ స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇవాళ వీడియో అయితే ఇది నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చినట్టయితే like, share, subscribe. Siri diaries. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.